ఏదైతే మద్యం మాఫియా ద్వారా ఎవరైతే అందులో మరి ఇంక్లూడ్ అయ్యి ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఈ రోజు ఒక్కొక్కరు కూడా అరెస్టులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందులోనూ కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ యొక్క పునాదులు కూడా కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి స్థితి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. రేపు 21వ తేదీని జరిగేటువంటి అంతర్జాతీయ యోగా డే వైపు చూస్తున్నారు. ఈవేళ మొత్తం రాష్ట్ర ప్రజలు కాదు, భారతదేశ ప్రజలు కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా 21వ తేదీన జరిగేటువంటి అంతర్జాతీయ యోగా డే గురించి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రపంచం అంతా గుర్తించేలా జరుగుతున్నటువంటి ఆ యోగా డేని సక్సెస్ చేయడానికి అందరం కూడా నిమగ్నమైనటువంటి పరిస్థితి. స్వయంగా ప్రధాని కూడా వస్తున్నటువంటి పరిస్థితి. రౌడీ షీటర్లకు సంబంధించిన వాళ్ళకందరికీ కూడా మద్దతు పలుకుతాడు. గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పరామర్శలకు పోతూ ఉంటాడు. రౌడీలను వెంట పెట్టుకుని ర్యాలీలు చేస్తూ ఉంటాడు. మహిళల మీద దాడులు చేస్తూ ఉంటారు, ప్రజల మీద దాడులు చేస్తూ ఉంటారు, పోలీసుల మీద దాడులు చేస్తూ ఉంటారు. కానీ చరిత్రలో ఎక్కడా చూడనటువంటి విధంగా క్రిమినల్స్ కోసం రోడ్డెక్కినటువంటి నాయకుడు ఎవరు అంటే అది జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విధంగా ఈ రోజు ఆయన చేస్తున్నటువంటి మరి పర్యటనలో ఉన్నటువంటి పరిస్థితి, ఆయన చేస్తున్నటువంటి మరి క్రిమినల్ ఐడియాలజీని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ.